హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. ఈ రోజున స్వాతంత్ర దినోత్సవ కానుక సందర్భంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు 5 పథకాలను అయితే ఈ రోజున ప్రారంభించబోతున్నారండి. సో ఈ యొక్క 5 పథకాలకు సంబంధించి మహిళలతో పాటుగా విద్యార్థులు, రైతులు కూడా అయితే బెనిఫిట్స్ అయితే పొందబోతున్నారు. సో ఈ యొక్క 5 పథకాలు ఏంటి, వీటికి సంబంధించి ఎవరెవరు ఈ యొక్క లబ్ధిని పొందబోతున్నారు, పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విత్ ప్రూఫ్ కూడా అయితే నేను మీకు చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని వెంటనే క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు, రైతులకు, విద్యార్థులకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తలు అయితే ప్రకటించారండి. ఈ రోజున మనకు స్వాతంత్ర దినోత్సవ కానుక సందర్భంగా మనకు మొత్తంగా 5 పథకాలను అయితే మనకు ప్రారంభించబోతున్నారు. సో వాటిలో మనకు మొట్టమొదటిగా ప్రారంభించబోయే స్కీమ్ వచ్చేసి ఫ్రీ బస్ అండి. సో ఈ యొక్క ఫ్రీ బస్కి ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మహిళలకు ఫ్రీ బస్సును అయితే స్కీమ్ అయితే మేము అమలు చేస్తామని చెప్పేసి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా, సో మనకు ఎన్నికల హామీలో భాగంగా అయితే మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారనమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఫ్రీ బస్సు స్కీమ్ అయితే మనకు ఈ రోజు నుంచి అయితే ప్రారంభిస్తారండి. అయితే మొత్తం మీద మనకు ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ కింద రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కో నెలకి 237.54 కోట్లు, దాదాపు 250 కోట్ల రూపాయల భారం అయితే పడుతుందని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ జర్నీ అమలు చేసేందుకు ఇంత బడ్జెట్ అయితే మనకు ప్రతి నెల ఆ గవర్నమెంట్ పైన భారం పడుతుందని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే నివేదికలు అయితే సమర్పించింది. సో నివేదికలు సమర్పించినప్పటికీ కూడా ఖచ్చితంగా మనకు ఈ యొక్క స్కీమ్ని అయితే అమలు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణ, అలాగే మన పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రెండు రాష్ట్రాల్లో కూడా ఫ్రీ బస్ స్కీమ్ అయితే అమలు చేస్తున్నారు కదా. సో వాళ్ళ దగ్గర నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నారన్నమాట. సో ప్రభుత్వానికి ఏ విధంగా నష్టం వస్తుందా, లాభం వస్తుందా, సో అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం సంబంధించి మనకు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఉపయోగమా నష్టమా, ఎన్ని బస్సులు కావాల్సి వస్తుంది, ఒక రోజుకి ఎంతమంది ఆ బస్సులో జర్నీ చేస్తున్నారు, అదే వీకెండ్స్లో అయితే ఎంతమంది జర్నీ చేస్తున్నారు, సో మనకు ఏ ఏ బస్సులకి అంటే ఆర్డినరీ బస్సులు అనగా మనకు పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్లు, హైటెక్ బస్సులు, సో ఇలాంటివి ఉంటాయి కదా ఆర్టీసీలు. సో ఎలాంటి బస్సులకి అనుమతిస్తున్నారు, సో దీనిపైన అంతా కూడా మనకు పూర్తి నివేదిక ఇప్పటికే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్కి అయితే అందించిందనమాట ఆయా సంబంధిత అధికారులందరూ కూడా. ఇక మనకి ఈ రోజున దీన్ని స్టార్ట్ చేస్తారు. మరో 4-5 రోజుల లోపల ఈ యొక్క ఫ్రీ బస్ స్కీమ్ అయితే మనకు పట్టాలు ఎక్కడ ఉంది అందరూ కూడా ఫ్రీ బస్ అయితే పెడతారు. అయితే మీరు డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి, ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే మీకు సంబంధించినటువంటి మీకు పాస్పోర్ట్ కానీ ఇట్లాంటివి ఏమన్నా సరే ఇవి ఉంటే రెడీ చేసి పెట్టుకోండి. ఇవి లేనట్టయితే నో ప్రాబ్లం. మీకు ఆధార్ కార్డు ఉంటే ఖచ్చితంగా సరిపోతుంది. పక్క రాష్ట్రాల్లో కూడా కేవలం ఆధార్ కార్డుతోనే ఈ ఫ్రీ బస్సు స్కీమ్ అయితే మనకు అమలు అయితే చేస్తున్నారన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అండి. సో అన్నా క్యాంటీన్లు అంటే కేవలం మనకు 5 రూపాయలకే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు హయాంలో మనకు ప్రభుత్వంలో 2014 ఆ టైంలో అన్నా క్యాంటీన్లు అయితే తీసుకొచ్చారనమాట. సో మన పక్కనే తమిళనాడు రాష్ట్రంలో అమ్మ క్యాంటీన్లు అయితే ఉండేటివి. సో వాటికి తో పాటుగా మనకు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు అయితే మనకు తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు ఆ క్యాంటీన్లు తిరిగి అయితే ప్రారంభిస్తున్నారనమాట. సో మనకు ఈ యొక్క క్యాంటీన్లలో మనకు కేవలం 10 రూపాయలకే మనకు నాణ్యమైనటువంటి భోజనం, అలాగే టిఫిను, నైటు మొత్తం కూడా మనకైతే 10 రూపాయల లోపల 5 రూపాయలకి, లేదంటే రోజుకి 15 రూపాయలు. సో మీరు 3 పూటలు తింటే 15 రూపాయలు, 2 పూటలు తింటే 10 రూపాయలు, ఒక పూట తింటే 5 రూపాయలతో మీకు కడుపు అయితే నిండుతుంది అనమాట. ఇక మనకు తర్వాత వచ్చేసి అమలు కాబోయే పథకం వచ్చేసి కరువు పని డబ్బులు అండి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో కరువు పనికి సంబంధించిన డబ్బులు మాకు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడతాయి చాలామంది అంటున్నారండి. మొత్తంగా మనకు ఈ రోజు నుంచి ఈ యొక్క కరువు పని డబ్బులు అయితే మనకు విడుదల చేస్తారండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయడం జరిగింది. రీసెంట్లీ మన యొక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే కేంద్ర ప్రభుత్వాన్ని అయితే మనకు అడగడం జరిగిందనమాట. సో కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు. ఆయన ఏమని అడిగారంటే, సార్ మాకు ఆ కరువు పని డబ్బులు అయితే రిలీజ్ చేయండి, చాలామంది ఈ పథకానికి సంబంధించి వెయిట్ చేస్తున్నారని చెప్పేసి అడిగినప్పుడు ఆయన అయితే మనకు కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా అంటే సానుకూలంగా స్పందించి అమౌంట్స్ అయితే రిలీజ్ చేసింది. అమౌంట్స్ అంతా కూడా మనకి ఈ రోజున బటన్ నొక్కుతారు. సో మీ ఖాతాలోకి అయితే వస్తాయి. కొంతమందికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మాదిరిగా స్లిప్పుల రూపంలో పంపిణీ చేస్తారా లేకపోతే డైరెక్ట్గా అకౌంట్లో వేస్తారా అనే దానిపైన అయితే కొంచెం మనకు సందిగ్ధత ఉంది. మరో మనకు 4-5 గంటల్లో దీనికి సంబంధించిన డబ్బులు కూడా అంతా కూడా పడతాయి అన్నమాట. అదేవిధంగా మనకు వచ్చేసి తర్వాత ధాన్యం కొనుగోలు బకాయిలండి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 35,374 మంది రైతుల ఖాతాల్లోకి 674.47 కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే రీసెంట్లీ విడుదల చేస్తుందన్నమాట. పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు రీసెంట్లీ రైతులకు సంబంధించినటువంటి పాత బకాయిలన్నింటినీ కూడా అయితే చెల్లించారనమాట. సో ఇదే విధంగా మనకు ఇక్కడ నుంచి ధాన్యం కొనుగోలు కనుక ఎవరన్నా రైతులు కనుక గవర్నమెంట్కి అమ్మితే కేవలం 48 గంటల్లోనే వాళ్ళ ఖాతాల్లో డబ్బులు అయితే క్రియేట్ అవుతాయి.
ఇక మనం చూసుకున్నట్లయితే పంట నష్ట పరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కూడా 36 కోట్ల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంట నష్టపోయి ఉంటారో అటువంటి రైతులందరూ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కింజరాపు అచ్చెన్నాయుడు గారు అంటే మినిస్టర్ అనమాట. సో ఆయన వచ్చేసి రీసెంట్లీ విడుదల చేశారండి. అదేవిధంగా పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా 80% సబ్సిడీతో వాళ్ళందరికీ కూడా విత్తనాలు అయితే పంపిణీ చేశారు. మనకు ఎరువులను కూడా అయితే అందుబాటులో ఉంచాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికారులకు అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇక మనకు తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత అండి. సో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత మన యొక్క కేంద్ర ప్రభుత్వం అనర్హులను ఏరివేసే దిశగా మనకు ఒక కొత్త రూల్ కూడా ప్రవేశపెట్టింది. సో ఆ యొక్క రూలే ఈకేవైసీ అనమాట. సో ఈకేవైసీ ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈసారి 18వ విడత కూడా డబ్బులు అయితే పడతాయి. గతంలో మనకు 15వ విడత కావచ్చు, 16 నుంచి మనకు కంప్లీట్గా ఈకేవైసీ అండర్లో అయితే తెలిపింది. ఈకేవైసీ ఎవరైతే ఆధార్ కార్డుకి పిఎం కిసాన్ పథకానికి లింక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఏ డబ్బులు అయితే పడడం అయితే స్టార్ట్ అయినాయి అనమాట. సో మిగిలిన వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే రావండి. సో మీకు ఈ యొక్క ఈకేవైసీ కానీ కంప్లీట్ అయి ఉంటే మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే వస్తాయి, టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. అలాగే మీరు ఈకేవైసీ ఇప్పటివరకు చేసుకోకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. ఎందుకంటే దాదాపు మన యొక్క కేంద్ర ప్రభుత్వం 2019లో ఈ పథకాన్ని స్టార్ట్ చేసింది. విడతల వారీగా డబ్బులు ఇప్పటి వరకు వేస్తూ వచ్చింది. ఇప్పటి వరకు చూసుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం 17 విడతల డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఒక్కో విడతలో 2000 రూపాయల చొప్పున మొత్తంగా 17 విడతలకు కలిపి మన యొక్క కేంద్ర ప్రభుత్వం 34,000 రూపాయలు అయితే విడుదల చేసింది. ఇప్పుడు 18వ విడత 2000 రూపాయలు కూడా మనకు ఈ రోజునైతే ప్రారంభిస్తారండి. ఈ రోజు నుంచి అందరి ఖాతాలో కూడా అయితే పడతాయి. కానీ ఈ రోజు బ్యాంకులు అనేటివి హాలిడే కాబట్టి మనకు రేపటి నుంచి అయితే అమౌంట్స్ అయితే క్రియేట్ అవుతాయి అనమాట. ఇక మన యొక్క కేంద్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే సొంత భూమి కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే పడతాయండి. సో అందరికైతే పడవు. సొంత భూమి కలిగి ఉండాలి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు. ఆ తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి, జాతీయ ఆహార భద్రతా కార్డు అయితే ఉండాలి. అలాగే దీంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు కానీ రాజకీయ సంబంధమైనటువంటి ఉన్నత పదవులు అంటే మనకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సో ఇట్లాంటి పొజిషన్లలో ఉండకూడదు అనమాట. 10 ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉండకూడదు. అటువంటి వారందరికీ మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్ 18వ విడత డబ్బులు అయితే ఈసారి మన ఖాతాలకైతే పడతాయన్నమాట. ఇక తర్వాత వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు అమలు కాబోయే పథకమే అన్నదాత సుఖీభవ. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు వ్యవసాయ సంబంధించినటువంటి పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. సో పనులు స్టార్ట్ చేసిన తర్వాత పెట్టుబడి కోసం అక్కడ ఇక్కడ అప్పులు అయితే కొంతమంది చేస్తున్నారు. ఇట్లాంటి అప్పులు చేయకుండా మాకు పంట నీట్గా అయితే పొలం పనులు చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రైతులకి కొంత పెట్టుబడి సాయం అయితే అందించాలి. సో గత ప్రభుత్వం మనకు రైతు భరోసా పథకం కింద 7,500, కేంద్ర ప్రభుత్వం 6,000, రెండు కలిపి 13,500 రూపాయల చొప్పున గత ప్రభుత్వం అయితే మనకు వేసేదన్నమాట ఖాతాలోకి. ఇప్పుడు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చేసిన తర్వాత 20,000 రూపాయలకి దాన్ని పెంచేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు తొలి విడతకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ నెలాఖరికంతా కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పూర్తి విధి విధానాలు ఖరారు చేసి ఈ యొక్క విధి విధానాల ప్రకారం వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత కింద 10,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి వేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తీర్మానించినట్లు మనకైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా మనకు 14,000. 14,000లో 7,000 రూపాయలు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది, 2,000 కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం మాత్రం 3 విడతల్లో, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 2 విడతలు అయితే డబ్బులు వేస్తారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రీసెంట్లీ గత మనకు ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ప్రమాణ స్వీకారం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా 3.0 కింద మనకు మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని సాధించిన దానికి ఆయన చిహ్నంగా వారణాసి పర్యటన యాత్రలో భాగంగా 2,000 రూపాయలనైతే 17 విడత డబ్బులను విడుదల చేశారు. కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇంతవరకు మనకు 17వ విడతకు సంబంధించి కాదండి, మనకు కేంద్ర ప్రభుత్వం అయితే వేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వేయాల్సినటువంటి 7,000 రూపాయల్లో ఇంతవరకు మనకు డబ్బులు అయితే విడుదల చేయకపోగా ఎప్పుడు విడుదల చేస్తారో కూడా మనకైతే ఇంతవరకు అప్డేట్స్ అయితే ఇవ్వలేదు. ఫర్దర్గా ఈ పథకాలకు సంబంధించి నేను మీకు ఖచ్చితంగా అంటే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు అప్డేట్ అయితే తెలియజేస్తాను. అలాగే విద్యార్థులు అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి తల్లికి వందనం, అదే గత ప్రభుత్వం మనకు అమ్మఒడి ఇచ్చేది. కానీ ఈ పథకానికి సంబంధించి కూడా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోగా ఎటువంటి అప్డేట్ అయితే లేదన్నమాట. కానీ ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లులు కానీ లేదా సంరక్షకులు కానీ ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డుని అప్డేట్ అయితే చేసుకోవాలనేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రీసెంట్లీ అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో కాబట్టి మీరు తల్లికి వందనం పథకం కోసం విద్యార్థులు పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారు కనుకైతే మీరు మీ యొక్క ఆధార్ కార్డుని ఈకేవైసీ అయితే అప్డేట్ చేసుకోండి. సో రీసెంట్లీ చేసుంటే నో ప్రాబ్లం. మీరు ఒక 10 సంవత్సరాల క్రితం కనుక చేసుకొని ఉంటే మధ్యలో ఆధార్ కార్డు బయోమెట్రిక్స్ కనుక మీరు బయోమెట్రిక్ సెంటర్కి వెళ్ళేసి అప్డేట్ కనుక చేసుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి చేసుకోండి. అలా చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈసారి మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడతాయని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారండి. అలాగే 75% అటెండెన్స్ గత ప్రభుత్వం పెట్టినటువంటి రూల్స్ విధానంలోనే ఇవి కూడా ఉంటాయన్నమాట. సో ఫర్దర్గా ఈ పథకాలకు సంబంధించి ఏదైతే స్టూడెంట్స్ సంబంధించి కావచ్చు, ఆ మహిళలకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే సబ్స్క్రైబ్ అయితే మన ఛానల్ మీరు చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే ఈ రోజు అమలు కాబోయే పథకాలన్నింటికి సంబంధించి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా అందరూ తెలుసుకుంటారు. Thank you for watching.